జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి వివరాల్లోకి వెళ్తే, అనంతపురం జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలోని బొలికొండ రంగస్వామి ఆలయంలో ఈరోజు గొందిపల్లి గ్రామానికి చెందిన శివశంకర్ యాదవ్, నంద్యాల శివశంకర్ యాదవ్ తొండపాడు సింగిల్ విండో చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి పామిడి గుత్తి టీడీపీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ ఈశ్వర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుడిలో ప్రత్యేక పూజల్ని పూజల్లో పాల్గొన్నారు. అనంతరం మరి నంద్యాల శివశంకర్ యాదవ్తో ప్రమాణ స్వీకారోత్సవాన్ని గుమ్మనూరు ఈశ్వర్ చేయించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి నాయకులతో పాటు ఆయా గ్రామాలకు చెందినటువంటి రైతులు పాల్గొన్న వారిలో ఉన్నారు.